సిద్దిపేట జిల్లా జగదేవపూర్ మండలం తిమ్మాపూర్ గ్రామంలో పశు వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ శ్వేత మాట్లాడుతూ పశువులకు గాలికుంట వ్యాధి రాకుండా టీకాలు వేయించుకోవాలని తెలిపారు. ప్రభుత్వం ఉచితంగా ఇస్తున్నటువంటి టీకాలు గ్రామంలో ఉన్న ఎద్దులకు, ఆవులకు, గేదెలకు వేయించుకోవాలని అన్నారు. రైతులు పశువులతో పాటు తమ ఆధార్ కార్డు తీసుకుని రావాలని, రైతు పేరు ఆధార్ కార్డుతో రిజిస్ట్రేషన్ చేసి పశువులకు టీకా వేసిన అనంతరం ఒక ట్యాగ్ వేస్తామని తెలిపారు.
నా పేరు డాక్టర్ శ్వేత, నేను పశువైద్య అధికారిని, జగదేవపూర్ మండలం. ఈరోజు మనం తిమ్మాపూర్ గ్రామంలో ఉచిత పశువైద్య టీకాలు, అంటే అన్ని పశువులకి, ఆవులకి, ఎడ్లకి, బర్రెలకి అన్నిటికీ గాలికుంటు వ్యాధి రాకుండా టీకాలు వేస్తున్నాం. అందరు రైతులు సద్వినియోగం చేసుకోవాలి, అన్ని పశువులకి టీకాలు వేయించుకోవాలని చెప్తాను. అంటే రిజిస్ట్రేషన్ ఉంటుంది, ఇది ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేయాల్సి ఉంటుంది పశువుకి. తర్వాత రైతు ఫస్ట్ అయితే రైతుకు చేసేసి ఆయన రైతు తర్వాత ఆయనకు ఎన్ని పశువులు ఉన్నాయి అనేది మనం ప్రతి ఒక్క పశువుకి రిజిస్ట్రేషన్ చేస్తున్నాము. ఇందులో మనము టీకా వేసినందుకు గుర్తు పోగు వేస్తాము, చౌకి పోగు వేస్తాము. ఆ పోగు నంబర్తో పశువు అనేది గుర్తింపు ఉంటుంది. టీకాలు వేస్తున్నాము గాలికుంటు వ్యాధి రాకుండా ఈరోజు ఉచితంగా.